అందరికీ నమస్కారం అండి. నమో వీరబ్రహ్మణే, నమో విశ్వకర్మనే. నా పేరు విశ్వనాథాచార్య, భారతీయ జనతా పార్టీ నాయకులు, మైదుకూరు నియోజకవర్గం. ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఐదవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు రాష్ట్ర కార్య కార్యాలయం విజయవాడలో విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ సన్నాహక సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అమరావతిలో వంద అడుగుల విరాట్ విశ్వకర్మ భగవాన్ యొక్క విగ్రహం ఏర్పాటు చేస్తూ అక్కడ ఐదు ఎకరాల భూమిని కేటాయించడం కూడా ఈ ప్రతిపాదన ఆ రోజు జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమం అంటే ఏదైతే ఇప్పుడు వంద అడుగులు విగ్రహాన్ని నిర్మించబోయే కార్యక్రమం వచ్చేసి అది గవర్నమెంట్ చేయబోతుంది, లేదా విశ్వకర్మకు సంబంధించినటువంటి మన మన వారికి మన వారి చేత కూడా నిర్మించబడే ఒక గొప్ప అవకాశం ఇక్కడ జరుగుతూ ఉంది. దానికోసం ఈ హామీ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది ఆ రోజు. ఆ రోజు దానికి ఒక ఇంకొక విషయం ఏంటంటే, విశ్వకర్మ టెక్నాలజీ సెంటర్ కూడా మన అమరావతిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప విషయం. దీనికి భారతీయ జనతా పార్టీ నడుం బిగించి విశ్వకర్మలకు మేలు చేయగలగాలి, వాళ్ళను సమాజంలో సమాజ నిర్మాణానికి వారు ఎంతైతే కష్టపడ్డారో వారి యొక్క గొప్పతనం ఏంటి అనేది కూడా ప్రజలకు తెలియజేసే విధంగా ఈ కార్యక్రమానికి నడుం బిగించే అవకాశం వాళ్ళు తీసుకోవడం జరిగింది. దీనికి నేను వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి రేపు సెప్టెంబర్ ఐదో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు రాష్ట్ర కార్యాలయం బీజేపీ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి స్వర్ణకార సంబంధించినటువంటి సంఘ నాయకులు, అదేవిధంగా కార్పెంటరీ నాయకులు, అదేవిధంగా మన విశ్వకర్మ మన విశ్వబ్రాహ్మణ సంఘాల నాయకులందరినీ భారతీయ జనతా పార్టీ తరపున మన విశ్వకర్మ భగవానునికి మనం ఈ ఈ వంద అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి కార్యక్రమం గురించి మనం చేసుకునే సన్నాహ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలని పేరు పేరున సంఘ నాయకులందరినీ ఆహ్వానం పలుకుతున్నాము. అదేవిధంగా మొన్న జరిగినటువంటి మన్ కీ బాత్ కార్యక్రమంలో కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారు సెప్టెంబర్ పదిహేడున జరగబోయేటువంటి విశ్వకర్మ భగవాన్ యొక్క జయంతి మహోత్సవ యజ్ఞ మహోత్సవ గురించి ఆయన ప్రస్తావించడం జరిగింది. ఈ వీడియో ద్వారా నేను ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకొకటి పదిహేడో తారీఖున విశ్వకర్మ అడుగు వంద అడుగుల విగ్రహానికి, అదేవిధంగా విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ సంబంధించినటువంటి ఈ కార్యక్రమానికి శంకుస్థాపన చేయడానికి కేంద్ర మంత్రులు మన విశ్వకర్మ సమాజం నుంచి మన విశ్వకర్మ నాయకులు రావడం జరుగుతూ ఉంది. ఇందాకే ఈ విషయం బాపట్ల జిల్లా బీజేపీ అధ్యక్షులు బ్రహ్మశ్రీ బంగారు బాబు అన్నగారితో మాట్లాడడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన విశ్వకర్మ సోదరులంతా పార్టీలకు అతీతంగా వచ్చి మన యొక్క సంఘీభావాన్ని, అదేవిధంగా విశ్వకర్మ భగవానుని మనం స్తుతించుకుంటూ మన యొక్క మనుగడని మనం కాపాడుకునే విధంగా, ప్రజలందరికీ తెలియజేసే విధంగా మన యొక్క గొప్పతనాన్ని మనం ఈ కార్యక్రమాల్లో మనం చాటి చెప్పాలని చెప్పేసి సెప్టెంబర్ ఐదవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయానికి మీరందరూ రావాలని చెప్పేసి పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాము. నమో విశ్వకర్మే, నమో వీరబ్రహ్మణే. ధన్యవాదాలండి.